హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎంతో ఈజీగా, టేస్టీగా, పర్ఫెక్ట్గా శనగల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. థిక్ గ్రేవీతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో, ఎంతో బలాన్ని ఇచ్చే ఈ గ్రేవీ శనగల కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగలను అయితే నానబెట్టి, నైట్ అంతా నానిన శనగలను కుక్కర్లో వేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడుకుతూ ఉండగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలను సిద్ధం చేసుకుందాం. నూనెలో వెల్లుల్లిపాయలు, జీడిపప్పు పలుకులు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకొని బాగా వేయించుకొని, టమాటాలు కూడా వేయించుకొని, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు, మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో చల్లగా అయిన తర్వాత మెత్తగా మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న దానిని బాండిలో నూనె పోసుకొని కరివేపాకు, ఈ మెత్తని పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై బాగా ఫ్రై అయ్యేటంత వరకు, నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకొని, మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండగా నూనె తేలుతున్నప్పుడు ఉడికించిన శనగలను వేసుకోవాలి. శనగలు చూడండి ఎంత చక్కగా ఉడికాయో. శనగలు వేసుకున్నాక బాగా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ అడుగు మందం ఉన్న బాండీలో బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా సిమ్లో బాగా వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్న జార్లో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని వేసుకున్న తర్వాత ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించి శనగలకు ఉప్పు కారం పట్టేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూర రెడీ అయ్యింది చూడండి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎంతో టేస్ట్గా, ఎంతో కమ్మగా శనగల కూర రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి, పుల్కాలోకి ఈ కూర ఈ శనగలు మంచి ఆహారం అని చెప్పచ్చు. కండపుష్టిని, మంచి శక్తిని, బలాన్ని ఇచ్చే ఈ శనగలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Bye bye.